ఖమ్మం పట్టణం 14వ డివిజన్‌లో 2,25,00,000 నిధులతో సీసీ రోడ్ల నిర్మాణానికి మంత్రి తుమ్మల శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్, కార్పొరేటర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. ముఖ్యమంత్రి ఖమ్మం జిల్లాకు అడిగిన ప్రతి అభివృద్ధి నిధిని ఇస్తున్నారని తెలిపారు. ఎన్నికల సమయంలో కబ్జాలు, గొడవలు, గాంజా విక్రయాలు చేసేవారిని ఖమ్మం నుండి దూరం చేస్తామన్నారు. ప్రజలకు ఉపయోగపడే పనులు చేయడమే లక్ష్యమన్నారు. మన పార్టీ కాకపోయినా అవసరమైన పనులు చేస్తామని తెలిపారు. ప్రజల మనసులు గెలవాలని, కాంగ్రెస్పై ప్రజలకు ఉన్న ఆశలు నెరవేర్చాలని పిలుపునిచ్చారు.
గౌరవనీయులు కార్పొరేటర్ గారికి, ప్రియమైన పెద్దలందరికీ, కమిషనర్ గారికి, డివిజన్ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. సంతోషం, ఈ డివిజన్లో ఈరోజు 2,25,00,000 పనులకి శంకుస్థాపనకి కమిషనర్ గారు మీరు అవకాశం ఇచ్చారు. తప్పకుండా ఖమ్మం పట్టణంలో మనకు కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే, నేను పెట్టాలా అది ఉందా దానికి, ముఖ్యమంత్రి గారు మనం అడిగినవి అన్నీ కూడా ఇవ్వటానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. కాబట్టి ఖమ్మం పట్టణం ఎన్నికలప్పుడు మీరు అడిగారు, ఈ కబ్జాలు చేసేవాళ్ళని, లేకపోతే దౌర్జన్యం చేసేవాళ్ళని, లేకపోతే మట్కా ఆడేవాళ్ళని, లేకపోతే గంజాయి అమ్మేవాళ్ళని, దౌర్జన్యం చేసేవాళ్ళని మా ఖమ్మానికి దూరం చేస్తే మాకు మీరేం చేయొద్దని చెప్పారు. అట్లాగే ప్రతి డివిజన్లో కూడా ఒక్కొక్కళ్ళ మీద, కాంగ్రెస్ కార్యకర్తల మీద 30-40 కేసులు పెట్టారు. కాబట్టి ఆ కేసులు ఉండవు, దౌర్జన్యం ఉండదు, కబ్జాలు ఉండవు, మట్కా ఉండదు. గంజాయి కూడా మీకు తెలిస్తే మీరు చెప్పాలి. ఎందుకంటే మన బిడ్డలు నాశనం అయిపోతారు. మనం తల్లి ఏమనుకుంటుంది, నా కొడుకు బాగానే చదువుతుండు స్కూల్కి పోయి అనుకుంటాడు. వాళ్ళు కష్టపడి కూలో నాలో చేసి బిడ్డలను చదివించుకుంటా ఉంటే దరిద్రులు, దౌర్భాగ్యులు పిల్లల జీవితాలతోటి కూడా ఆడుకొని వాళ్ళ సంపాదన కోసం గంజాయి చాక్లెట్లు, గంజాయి అలవాటు చేసే పరిస్థితులకు వచ్చినాయి. పెద్ద పెద్ద స్కూల్స్లో, కాలేజీల్లో కూడా కార్యక్రమం జరుగుతుంది. మన పోలీస్ ఎంత నిఘా ఇప్పి పెట్టినప్పటికీ కూడా అది మీ తప్పు తప్ప ప్రభుత్వం తప్పు కాదు. మీరు చెబితే చెయ్యకపోతే మా తప్పు అవుతుంది. మీరు ముందు చెప్పాలి. చెబితే ఒకసారి కాకపోతే ఒకసారికి ఆ పని అయ్యేటట్టుగా నా ప్రయత్నం ఉంటుంది. ఎందుకంటే అన్ని కోట్లు ఒకేసారి తీసుకురాలేము. మొన్న అడిగితే ఇంకొక 50 కోట్లు ఇచ్చారు, మళ్ళీ జనవరిలో ఇంకొక 50 కోట్లు ఇస్తామని చెప్పారు. ఇట్లా ఇటువంటి అత్యవసరమైనటువంటి ప్రజలకు ఉపయోగపడే పనులు ఏయున్నా కూడా చేసి పెట్టే బాధ్యత నాది, చేపించుకునే బాధ్యత మీది. ఇప్పుడు వరకు కొద్ది మంది తప్ప నాకు ఈ పని కావాలని అడిగినోడు లేడు.
నాకు డివిజన్లో ఈ పని కావాలని అడిగినోళ్ళు లేరు. ఒకళ్ళిద్దరు డివిజన్ అధ్యక్షులు, కార్పొరేటర్లు అడిగారు తప్పితే. సరే చేసినవన్నా ఎట్లా జరుగుతున్నాయి అని చూసినోడు కూడా లేడు. జరిగిందా లేదా చెప్పేవాడు లేడు. అది ఏదన్నా ఆగిందా ఆగలేదా చెప్పేవాడు లేరు. మరి అట్లయితే మీ కార్యక్రమాలు ముందుకు నడవవు. ఇప్పుడు ఈ 2 కోట్లు 2-3 నెలల్లో కంప్లీట్ చేసుకుంటే నేను మళ్ళీ తీసుకొచ్చి ఇంకో కోటి 2 కోట్లు ఇవ్వటానికి వీలవుతుంది. మీరు ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టకుండా, ఖర్చు పెట్టే సక్రమంగా లేకుండా, పద్ధతిగా లేకుండా ఉంటే గతంలో మాదిరిగా నాకు ఇష్టం ఉండదు. క్వాలిటీ ఉండాలి, 10 కాలాల పాటు మీకు ఉపయోగపడాలి. నేనున్నా లేకపోయినా మీకు ఆ చేసిన పని 10 కాలాల పాటు మీకు ఉపయోగపడాలి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఖమ్మం బతుకుదెరువు కోసం ఏటా 1 లక్ష మంది పెరిగిపోతున్నారు. ఇప్పుడు ఎంత జనాభా కమిషనర్ గారు? 5 లక్షలకు చేరారంట. ఇది ముందున్నప్పుడు 40,000, ఇప్పుడు 5 లక్షలకు చేరింది. 5 లక్షలకు చేరిందంటే 5 లక్షల మందికి రోడ్లు వేయాలా, డ్రైన్లు కట్టాలా, ఈ కార్యక్రమాలు అన్నీ జరగాలంటే వచ్చిన డబ్బుల్ని సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా రేపు ఎవరన్నా గెలవాలనుకునేవాళ్ళు, నిలబడాలనుకునేవాళ్ళు, ప్రజాసేవ చేయాలనుకునేవాళ్ళు ఈ పనులు చేయకపోతే మీ ముఖం ఎవళ్ళు చూడరు. కాబట్టి దయచేసి ఏ డివిజన్కి ఆ డివిజను ఎవరు ఎంటబడి ఆ పనులు చేయించుకోగలుగుతారో వాళ్ళకి ప్రజల్లో మంచి పేరు ఉంటుంది. ప్రజలు వాళ్ళే కావాలని ఎన్నుకుంటారు. కబ్జాలు చేసేవాడిని, గంజాయి అమ్మేవాడిని, దౌర్జన్యం చేసేవాడిని ఎవడు ఎన్నుకోరు. మొదటిసారి తప్పు అవుతుంది, పార్టీ పరంగానో లేకపోతే వాళ్ళ సంగతి తెలియకనో ఎన్నుకుంటారు. కానీ ఆడి కథ తెలిసిన తర్వాత మట్టుకి ఆడు చచ్చి పెరిగడు దుమ్మైనా గెలవడం. కాబట్టి దయచేసి ప్రజల యొక్క మనసులు గెలవాలి, ప్రజల అవసరాలు తీర్చాలి, ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఇమ్మీడియట్గా అధికారులకు చెప్పి చేయించుకోగలగాలి. కాబట్టి దయచేసి ఈ పార్టీ ఆ పార్టీ అంటలా నేను, అక్కడ బతికే వాళ్ళం అందరం ఒకటే. ఇవాళ ఒక పార్టీలో ఉంటున్నాడు, రేపు ఇంకో పార్టీకి పోతాడు, ఎల్లుండి ఇంకో పార్టీకి పోతాడు, పోనీ. కానీ పని జరగాలి కదా. మా చేతుల నాగేశ్వరరావు 4 పార్టీలు మారిండు, నన్ను ఏం చేయమంటావు? అయినా సరే ఆడు పాపం ఆ ఊరికి దారి అడుగుతుడు, ఇళ్ళు అడుగుతుడు, మంచి అడుగుతుడు, చెడ్డ అడుగుతుడు, బడి అడుగుతుడు, దెబ్బలాడి యుద్ధం చేసి ఆ ఊరు కొత్తగూడెం అంటే దానికి ఒక రూపం తెచ్చాడు. చేసింది చూస్తే మంచిగుంటే ఇంకో పని చేయబుద్ధి అవుతుంది. కాబట్టి దయచేసి కమిషనర్ గారు, అధికారులు మీరు చెప్పినవన్నీ కూడా అవసరాన్ని బట్టి తీసుకుంటూ పోతున్నారు. నేను ఇక్కడ ఇవ్వద్దు, ఇక్కడ ఇవ్వాలి, వలరాజు నా పార్టీ కాదు, నాకు వ్యతిరేకం చేసిండు, నేను అక్కడ ఇవ్వను అని చెప్పలే. నేను అవసరమా కాదా, ప్రజలకు కావాలా వద్దా అన్న. ప్రజలకు అవసరం సార్, కల్లూరు డొంక ఇవ్వండి. వలరాజు గ్యారంటీ కాదు, శాశ్వతం కాదు, తుమ్మల నాగేశ్వరరావు కూడా శాశ్వతం కాదు. కల్లూరు డొంక మట్టుకి గ్యారంటీగా ఉంటుంది.
కాబట్టి దయచేసి పొద్దున్నే వాళ్ళు వంటలు కూడా మానేసి ఆశతోటి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మాకు గ్యాస్ బండ్ వస్తుంది, లేకపోతే మాకు కరెంట్ వస్తుంది, మాకు కార్డు వస్తుంది, మాకు ఇల్లు వస్తుంది, సోనియా గాంధీ చెప్పినవన్నీ జరుగుతాయని ఆడోళ్ళు నవ్వుకుంటూనే ఉన్నారు. మగోళ్ళు ఎందుకో ముడుచుకొని ఉంటారు. కాబట్టి దయచేసి మీకు కావాల్సిన పనులన్నీ కరెక్ట్గా చేయించుకోండి. తప్పకుండా కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మీరు మీ డివిజన్లో ఇందాక టోపీ నువ్వు తీసుకెళ్ళు, ఇప్పుడే తీసుకెళ్ళు ఎంఆర్ఓ గారు. అది నాకు ఎలక్షన్ అప్పుడు కూడా కంప్లైంట్ ఉంది, కబ్రస్తు అది శ్మశాన వాటిక. ఇమ్మీడియట్గా పోలీసుని తీసుకెళ్ళి కొట్టేసి దానికి ఏమైనా కాంపౌండ్ వాళ్ళు అయ్యి కావాలంటే కమిషనర్ గారిని అడిగి డబ్బులు కూడా తీసుకోండి, కట్టించేసి ప్రజలకు ఉపయోగపడేటట్టు చేయండి. అందరికీ నమస్కారం. Thank you.